TELUGU VAARTHA HD ఛానల్కు స్వాగతం. మహబూబాబాద్ జిల్లాలో రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాక మనోవేదనకు గురై గుండెపోటుతో మృతి చెందిన రిటైర్డ్ ప్రధానోపాధ్యాయుడి ఘటనపై మంత్రి శ్రీనివాస్ గౌడ్ స్పందించారు. తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ సందర్భంగా పత్రికా కటింగ్ చూపిస్తూ రిటైర్మెంట్ సొమ్ము సమయానికి అందకపోవడం ఎంతటి విషాదానికి దారితీసిందో ఈ సంఘటనతో మరోసారి బయటపడింది అని మంత్రి పేర్కొన్నారు. ఇకపై ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకుండా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రిటైర్డ్ ఉద్యోగుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలంటూ కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మంత్రి శ్రీనివాస్ గౌడ్ స్పష్టం చేశారు.
అయితే అయిన తర్వాత ఆ డబ్బులు చూపించుకోవడానికి డబ్బులు ఆయన పైసలు ఆయన దాచిపెట్టుకున్న పైసలు వస్తే నేను ఆ వైద్యం చూపించుకొని బతుకుతా అని వాస్తూ ఉండేది. కానీ అలా రోజుకో గుండె ఆగిపోతా ఉంది. సోమిరెడ్డి గారు అని చెప్పి ప్రధాన ఉపాధ్యాయుడు, ఇతను 61 సంవత్సరాలు అయిన తర్వాత రిటైర్డ్ అయ్యిండు. రిటైర్డ్ అయిన తర్వాత ఆయన జబ్బు వచ్చిన జబ్బు చూపించుకోవడానికి, డాక్టర్ చూపించుకోవడానికి డబ్బులు లేక ఆగింది. ఆఫీసుల చుట్టూ తిరిగిండు, ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి, అయ్యా నీవు కావు ఇంకా 10,000 మంది ఉన్నారు, 10,000 మంది తర్వాత నీకు వస్తుంది, నీకు ఇప్పుడే డబ్బులు రావంటే బీపీ ఎక్కువైపోయి చెప్పిన ఆ DO office దగ్గరనే కుప్పకూలిపోయాడు ఆయన. సుస్తయింది. నిమ్స్ హాస్పిటల్కి వచ్చిండు, తర్వాత ఇంకో హాస్పిటల్కి వెళ్ళిండు. డబ్బులు కడుతుంటే, అప్పు చేసి డబ్బులు కడుతుంటే మళ్ళీ ఈ అప్పుని ఎట్లా తీర్చాలి, ఏ పైసలు వస్తాయో రావు అని చెప్పి టెన్షన్స్తో, అందరి ముందర టెన్షన్స్తో గుండె తెచ్చిపోయినాయి. ఇలా రోజుకొకరు చనిపోతున్నారు 10,000 మందిలో. దీనికి బాధ్యులు ఎవరు? ఇవన్నీ కూడా ఏ పైసలు కూడా గవర్నమెంట్ ఇచ్చేవి కావు, వాళ్ళ పైసలే. వాళ్ళ డబ్బులు వాళ్ళు ఇవ్వడానికి, వాళ్ళ పైసలు వాళ్ళకు వాపసు ఇవ్వడానికి ఒక 4-5 వేల కోట్లు అయితే అయిపోతాయి మొత్తం టోటల్గా. వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వడానికి ఇవ్వకుండా రిటైర్డ్ అయిన 10,000 మందిని చంపుతా ఉన్నారు. ఏ ఉద్యోగి ఇట్లా గుండె చచ్చిపోయినా అది ప్రభుత్వ హత్యగానే మేము భావిస్తాం, గుర్తుపెట్టుకోండి. హాస్పిటళ్లలో వైద్యానికి డబ్బులు కావాలి, హెల్త్ కార్డ్స్ అన్న అది అట్లే డబ్బులు కావాలి. ఇవాళ రేపు పైసల గురించి కన్న తల్లిదండ్రులే కన్న పిల్లలే ఎంత వేధిస్తున్నారో పేపర్ చూస్తున్నాం, ఏ రకంగా సంఘటనలు జరుగుతున్నాయో.
ఆయన బతుకుతోనే బతకలేని పరిస్థితి. అలా 10,000 కుటుంబాలు 35-40 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉద్యోగం చేసి ప్రభుత్వాన్ని నడిపి కష్టపడి ఇలా రోగాలతో రిటైర్డ్ అయిపోయి ఆ రోగాలకు డబ్బులు లేక చనిపోయే సందర్భాలు ఉన్నాయి. వెంటనే వీళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందరికీ విడుదల చేయాలి. ఏం ఆపుతారో అన్ని ఆపండి. కాంట్రాక్టర్లు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్ల బిల్లు ఆపండి, పెద్ద పెద్ద కాంట్రాక్టర్ బిల్లు ఆపండి. మేము పెట్టినటువంటి రైతు బంధు పైసలు ముగ్గురు కాంట్రాక్టర్లకు ఇచ్చేసారు, వేల కోట్ల రూపాయలు. ఆ పైసలు ఇచ్చినా వీళ్ళందరూ బతికేటోడు. ముగ్గురు నలుగురు కాంట్రాక్టర్ల గురించి ఇలా పైసలన్నీ వాళ్ళకే దారదత్తం చేస్తూ ఖజానా ఖాళీ అని చెప్తా ఉన్నారు. రాష్ట్రం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరెవరికి ఎన్ని బిల్లులు ఇచ్చినా మీరు బయట పెట్టండి. కోటి రూపాయల పైగా ఇచ్చినటువంటి బిల్లుల జాబితాను విడుదల చేయండి. ఎక్కడ పోతున్నాయి పైసలు? ఎవరికి ఇస్తున్నారు? ఏ కాంట్రాక్టర్కి ఇస్తున్నారు?
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన TELUGU VAARTHA HD ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.